Praise the lord. ఈరోజు వాక్య భాగము కీర్తనలు నలభై ఎనిమిది పద్నాలుగో వచనము. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. నువ్వు అనుకున్నట్లుగా దేవుడు పక్క వీధిలో వెలిసిన దేవుడు కాదు, మన వెనకాల వెలిసిన దేవుడు కాదు, నిన్నగాక మొన్న వెలిసిన దేవుడు కాదు, రూపాలు మార్చుకునే దేవుడు కాదు, మనుషులను బట్టి మనస్తత్వాన్ని మార్చుకునే దేవుడు కాదు, నిన్ను బట్టి నన్ను బట్టి స్వభావాన్ని మార్చుకునే దేవుడు కానే కాదు. ఆయన సదాకాలము దేవుడై ఉన్నాడు. అందుకే కీర్తనాకారుడు తొంభయో కీర్తనలో కూడా చెప్తూ ఉన్నాడు, ప్రభువా తరతరములకు నీవే నా దేవుడవు, యుగయుగములు నీవే నా దేవుడవు, పర్వతములు పుట్టక ముందు నీవే నా దేవుడవు, నీవు నా దేవుడవు అని పదే పదే మరి దావీదు గారు తన అనుభవంలో నుండి మాట్లాడుతున్నాడు. పదే పదే ప్రతి విషయానికి, ప్రతి దా సమస్యలోనూ, ప్రతి స్థలంలోనూ, ప్రతి మనిషి ఎదుట నువ్వే నా దేవుడవు అన్నట్లుగా పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నాడు ఆయన. నిజంగానే నేను కూడా ధైర్యంగా చెప్పగలను, యుగములన్నిటా ఉన్నటువంటి దేవుడు ఆయన, శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఉన్నటువంటి గొప్ప దేవుడు ఈయన. ఈయన సదాకాలము దేవుడై ఉన్నాడు. నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు వచ్చినా ప్రభు దగ్గరికి పర్వాలేదు. అంటే నువ్వు ఏ సమయాన్ని వస్తావో, ఎలా వస్తావో, ఏ విధంగా వస్తావో, ఏ పరిస్థితుల్లో దేవుని దగ్గరికి వస్తావో అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు వస్తే ఆయన చేర్చుకోవాలని చూస్తా ఉన్నాడు. నువ్వు ఆయనకి నువ్వు నీకు ఆయన దేవుడై ఉండి నిన్ను పరిపాలించాలని, నిన్ను నడిపించాలని, నీతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకే మత్తయి సువార్తలో కూడా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు ఒక మాట అంటున్నాడు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను నీతో కూడా ఉంటాను అంటున్నాడు. ఆయన సదాకాలము ఉండేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మా మనసులు మార్చుకునే దేవుడు కాదు, రూపాన్ని మార్చుకునే దేవుడు కాదు, వికారమైన రూపంలోకి వచ్చే దేవుడు కాదు, చూడలేనంత అటువంటి రూపంలోకి వచ్చే దేవుడు కాదు ఆయన. ఆయన ఆత్మస్వరూపే ఉన్నటువంటి గొప్ప దేవుడు, ప్రేమ స్వరూపే అయినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన ఈ లోకములో ఎవరితోనూ మనం సాటి చేయలేము. ఎవరు కూడా ఆయనతో సాటి రానే రారు. ఇవాళ ఉంటారు, రేపు పోతారు. ఇవాళ ఉన్న దేవుడు రేపు ఉండట్లేదు, రేపున్న దేవుడు ఎల్లుండి ఉండట్లేదు. కాలాలను బట్టి, సమయాలను బట్టి దేవుళ్ళు మారుతూ ఉన్నారు, వెలుస్తూ ఉన్నారు. రకరకాల మా రకరకాల పేర్లతో, రకరకాల రూపాలతో వెలుస్తూ ఉన్నారు. కానీ నా ప్రభు, నా రక్షకుడు, నీ నీ యొక్క ప్రభువు, నా యొక్క ప్రభువు, ఆయన సృష్టికర్త, ఆయన నిర్మాణకుడు, మారని దేవుడు, ఆయన మార్పు లేని దేవుడు. అందుకే మలాకి గ్రంథంలో కూడా ఆయన సెలవిస్తున్నాడు, యెహోవానకు నేను మార్పు లేని వాడును అంటున్నాడు. యాకోబు సంతతిని మిమ్మల్ని నిర్మూలన చేయలేదు, అందుకే లయపరచలేదు, అందుకే ఎందుకంటే నేను సదాకాలము దేవునై ఉన్నాను, మిమ్మల్ని మరణం వరకు నడిపిస్తాను, మీరు భయపడక్కర్లేదు, మీరు దిగులు చెందక్కర్లేదు, మీరు చింతపడక్కర్లేదు, నేను మీ దేవుడను, సదాకాలము నేను మీకు దేవుడనై ఉన్నానని ఆయన మన మనకు మంచి వాగ్దానం ఇస్తుంది. నిజంగా నేను నా యొక్క పరిస్థితుల్లో కూడా నేను ఆయన్ని ఈ మాట జ్ఞాపకం చేసుకుంటాను, ప్రభువా నువ్వే నాకు సదాకాలము దేవుడు, మరణం వరకు కూడా నన్ను నడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు, సామర్థ్యత కలిగినటువంటి దేవుడు, ఈ లోకములో జీవించినంత కాలము నువ్వు నా చేయి పట్టుకుని నడిపించగలిగినటువంటి సామర్థ్యత కలిగిన దేవుడు. తర్వాత నీ రాజ్యంలో చేర్చుకున్నట్టుకు నువ్వు శక్తిమంతుడువు, సామర్థ్యత కలిగినటువంటి దేవుడు అని నేను ఆయన గుర్తెరిగి ఆయనతో చెప్తా ఉంటాను, అయ్యా నీవే నాకు సదాకాలము నా దేవుడు. అందుకే దేవుడు అంటాడు, నేను అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నేను నీ దేవుడను అని అంటాడు. కాబట్టి ఈ యొక్క దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నువ్వు దేవాది దేవుడవు, ప్రభులకు ప్రభుడవు నాయన. పర్వతం పుట్టక ముందే నువ్వు ఉన్న దేవుడవు నాయన. యుగ యుగములకు నువ్వు దేవుడవై ఉన్నావు, సదాకాలము నువ్వు దేవుడవై ఉన్నావు. ప్రజలు గుర్తిరడానికి సహాయం చేయండి ప్రభా. నాయన అక్కడ ఇక్కడ ఈ రోజు ఆ రోజు అక్కడ నాయన వెలిసే దేవుడు కాదు ప్రభా, నువ్వు శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఉన్న గొప్ప దేవుడు అయి ఉన్నావు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ప్రజలు గుర్తెరడానికి, నమ్మటానికి, విశ్వసించటానికి, నిన్ను ఆశ్రయించటానికి, నీ సొత్తుగా నీ ప్రజగా మార్చబడటానికి మీ కృప దయచేయమని, మీరు అక్కడ కొరకు ఆయుత్తపరచమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.